డిజిటల్ డీటాక్స్ షెడ్యూల్ అంటే ఏంటి? అది చిన్న పిల్లలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
డిజిటల్ డిటాక్స్ అనేది అందరికీ అవసరం అండి. Not only మా పిల్లలు కాదు, పేరెంట్స్కి అవసరము, ప్రతి మనిషికి అవసరం డిజిటల్ డిటాక్స్ అనేది. ఈరోజు మనము స్మార్ట్ ఫోన్ లేకుండా అడుగు బయట పెట్టట్లేదు కదా. ఇంకా చెప్పాలంటే వాష్రూమ్లో కూడా స్మార్ట్ ఫోన్ తీసుకెళ్తున్నాం. వాష్రూమ్ కూడా స్మార్ట్ ఫోన్ తీసుకెళ్ళే నాకు తెలిసి 100లో 70, 80 మంది తీసుకెళ్తారు వాష్రూమ్ కూడా స్మార్ట్ ఫోన్.
అవును.
అంత అడిక్ట్ అయిపోయాము మన స్మార్ట్ ఫోన్కి, రైట్? దానికి ఏం చేయాలంటే డిజిటల్ డిటాక్స్కి పెద్దలైతే రోజులో కనీసం ఒక గంట ఫోన్కు దూరంగా ఉండండి. రోజులో కనీసం ఒక గంట ఫోన్కు దూరంగా ఉండండి.
1 hour.
అలాగే వారంలో ఒక రోజు ఫోన్కి లేకుండా గడపండి, రైట్? ఇంకా సింపుల్ సొల్యూషన్ అంటే మీ ఫోన్లో, మీ స్మార్ట్ ఫోన్లో నోటిఫికేషన్స్ అన్నీ ఆఫ్ చేసేసండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆఫ్ చేసేయండి. ఎందుకు మనం అడిక్ట్ అవుతామంటే మనము సోషల్ మీడియాలో ఉంటాం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఓకే, ఇవేమైతే నోటిఫికేషన్స్ ఆన్లో ఉన్నప్పుడు కొత్త నోటిఫికేషన్ రాగానే టింగ్ అని ఒక సౌండ్ వస్తుంది. మనం ఏదో మిస్ అవుతాం, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటే ఫోమో అంటారు. ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, ఏదో మిస్ అవుతాం అనే ఒక దీంతో దాన్ని మళ్ళీ తీసి చూస్తాం. అది ఎవరో ట్వీట్ కావచ్చు, ఎవరో పెట్టిన పోస్ట్ కావచ్చు, మనకు నోటిఫికేషన్ రాగానే మనం తెరిచి చూస్తాం. అలాగా రోజుకి ఎన్నిసార్లు వస్తుంది తెలుసా మనిషి? 300 సార్లు చూస్తారు.
300 times
300 సార్లు మనం ఫోన్ని చెక్ చేస్తాం. చెక్ చేసిన ప్రతిసారి హాఫ్ మినిట్ వేసుకోండి. చెక్ చేసి వరకు తీసుకురంగా మళ్ళీ కొంచెం చదువుతాం కదా, హాఫ్ మినిట్ వేసుకోండి. అంటే 150 మినిట్స్, అంటే 2.5 hours only for to check the notifications, to check the notifications.
notifications.
So ఆ నోటిఫికేషన్స్ ఆఫ్ చేసామనుకోండి, సో నో ఇష్యూస్, నో ఇష్యూస్. మనం వీలున్నప్పుడు చూస్తాము, కొంత టైం అనేది మనకు సేవ్ అవుతుంది. ఇక పిల్లల విషయంలోకి వస్తే స్ట్రిక్ట్లీ చెప్తున్నా అండి, పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్మార్ట్ ఫోన్ అనేది విచ్చలవిడిగా ఇవ్వకూడదు. దానికి ఒక టైం పీరియడ్ ఉండాలి, అంతే సింపుల్గా. చిన్న పిల్లలకైతే 6 ఏళ్ళ పిల్లలకైతే అసలు స్మార్ట్ ఫోన్ ఇవ్వద్దు, ఇవ్వద్దు. ఏదన్నా ఎంటర్టైన్మెంట్ కావాలంటే జస్ట్ ఒక 10-15 నిమిషాల సేపు, లేకుంటే టీవీలో ప్లే చేయండి. It is somewhat better than the smart phone. టీవీలో ప్లే చేయండి. టీవీలో స్మార్ట్ ఫోన్ కాకుండా ఇదే టీవీలో చూపిస్తే అక్కడ చూడమని చెప్పండి, బెటర్ అది. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు దాని మీద అడిక్షన్ అనేది తగ్గుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏంటంటే ఈ రోజుల్లో స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రతిదీ కూడా నీకు స్మార్ట్ ఫోన్లో వచ్చేస్తున్నాయి. వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు, హోంవర్క్లు కానీ ఇది కానీ ఇది కానీ ఇది కానీ వాట్సాప్ ద్వారా పంపించేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మాకు అన్ని వాట్సాప్లో దీంట్లో ఫోన్లో వస్తున్నాయి, ఫోన్లో అట్లా అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటారు పిల్లలు. సింపుల్ గొడవ చేస్తూ ఉంటారు. సింపుల్ సొల్యూషనే, మీ వాట్సాప్ని డెస్క్టాప్ లింక్ చేయండి.
మీ వాట్సాప్ డెస్క్టాప్ లింక్ చేయండి, డెస్క్టాప్ వాడుకోమని చెప్పండి. సింపుల్ కదా, హోంవర్క్ మొత్తం అక్కడ వచ్చేస్తుంది కదా నీకు ఏదైనా కానీ అక్కడ చూసుకొని అక్కడ చేసుకోండి.
బెటర్.
ఫోన్ ఎందుకు? ఎంటర్టైన్మెంట్ కోసం కావాలా టీవీ ఉంది, లేదా ఫోనే కావాలా గేమ్స్ ఆడుకుంటావా half an hour, half an hour per day, half an hour. లేదు ఇంకా ఏం చేయొచ్చు అంటే మనము ఈ రోజు వాళ్ళు చేసే మంచి పనులు ఉంటాయి కదా, టైంకి రెడీ కావటం,
హ్మ్.
వాళ్ళ పనులు వాళ్ళు బెడ్ లేవగానే బెడ్ సర్దుకోవడము, హోంవర్క్ పూర్తి చేయడము, డ్రెస్ నీట్గా ఉంచుకోవడము, ఇటువంటివన్నీ ఉంటాయి కదా. వీటన్నిటికి కూడా మీరు టోకెన్స్ ఇవ్వండి. టోకెన్స్ అంటే మంచి పని చేసినప్పుడు ఒక స్టార్ ఇస్తారు, ఒక స్టార్, ఆ స్టారు తను ఎక్కడో అంటించుకుంటాడు, రైట్. వీకెండ్ లోపల స్టార్స్ అన్ని లెక్కిస్తారు. లెక్కించి ఆ స్టార్స్ తగ్గట్లుగా వాళ్ళకి వీకెండ్లో స్మార్ట్ ఫోన్ ఇస్తాం. ఇన్ని స్టార్స్ సంపాదించుకుంటే అంత టైం సంపాదించుకుంటావు నువ్వు అని దాన్ని ఒక పెట్టుకుంటే అప్పుడు పెట్టి మనము స్మార్ట్ ఫోన్ని ఎందుకు ఉపయోగిస్తున్నాము? వాళ్ళల్లో మంచి అలవాట్లు పెంచడం కోసం స్మార్ట్ ఫోన్ని ఒక సాధనంగా ఉపయోగిస్తున్నాము. సో ఫోన్ తప్పు కాదు, ఫోన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం మీద ఆధారపడి ఉంటుంది, రైట్. సో ఎంటర్టైన్మెంట్ ఎప్పుడూ కూడా ఏ వయసు పిల్లలకైనా కానివ్వండి half an hour, maximum 1 hour. కానీ ఒక అధ్యయనం ప్రకారం ఏంటంటే 17 ఏళ్ళలోపు పిల్లలు 3 గంటలు టైం స్పెండ్ చేస్తున్నారు రోజుకు. రోజుకి 3 గంటల టైము స్మార్ట్ ఫోన్ మీద స్పెండ్ చేస్తానంటే వాళ్ళ లైఫ్లో ఎంత టైం వేస్ట్ అవుతుందో ఆలోచించండి.
అవును.
అంటే చదువు కోసం పెట్టాల్సిన టైం అంతా కూడా స్మార్ట్ ఫోన్ మీద పెడుతున్నారు. అది కూడా దేనికి పెడుతున్నారు? రీల్స్ చూస్తారు.
అవును.
రీల్స్ ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కదా ఉండే ఎక్కువ ఉంటాయి, అవి రీల్స్ చూస్తూ ఉంటారు, ఇలా ఇలా బ్రౌజ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా పెరిగిన ట్రెండ్ ఏంటంటే చిన్న పిల్లలతో రీల్స్ చేయిస్తున్నారు.
అవును.
చిన్న చిన్న పిల్లలతో రీల్స్ చేయించి దాని ద్వారా డబ్బు సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సరదా కోసం చేస్తే తప్పులేదు, నేనేమి తప్పు పట్టట్లా. కానీ ఏమవుతుందంటే ఎప్పుడైతే మీరు అతి చిన్న వయసులో రీల్స్ ద్వారా మీకు గుర్తింపు వస్తుంది మన పిల్లలకి అనేది వాళ్ళకి మైండ్లో ఏర్పడుతుందో, ఇప్పుడు మనం ఏ పని చేసినా కానివ్వండి గుర్తింపు కోసం చేస్తామండి.
అవును.
Okay, we need recognition. ఇప్పుడు మీరు యాంకర్గా ఉన్నా, నేను సైకాలజిస్ట్గా ఉన్నా, ఇంకొకళ్ళు ఇంకొక పని చేసినా కానీ మనం డబ్బు కోరుకుంటాము, గుర్తింపు కోరుకుంటాం, తప్పులేదు, రైట్. ఆ గుర్తింపు మనీ దేని ద్వారా వస్తుంది అనేది క్రైటీరియా,
హ్మ్.
రైట్. నేను ఒక 25 ఏళ్ళు చదువుకొని, ఒక 20 సంవత్సరాలు చదువుకొని కొంచెం జ్ఞానం సంపాదించుకొని ఇంకో 25 ఏళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటే ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నా, దీని వెనక నాకు ఇన్ని సంవత్సరాల కృషి ఉంది, రైట్.
ఈ సోషల్ మీడియా వల్ల, ఈ రీల్స్ వల్ల ఏమవుతుందంటే ఇన్స్టెంట్ ఫేమ్ వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం డ్యాన్స్ చేయడము, లేకుంటే కొంచెం సరదాగా మాట్లాడడము, కొంచెం అట్లా వచ్చేస్తే మీకు ఫేమ్ వచ్చేస్తుంది. దాని ద్వారా కొంచెం మనీ కూడా వస్తుంది. సో దాంతో ఏమవుతుందంటే మనం ఏమి చదవాల్సిన అవసరం లేదు, ఇది చేస్తే చాలనే ఒపీనియన్ పిల్లల్లో ఏర్పడుతుంది బలంగా. చిన్నపిల్లలప్పుడే మీరు ఆ పని చేయించినప్పుడు వాళ్ళకి అదే ఒపీనియన్ బలంగా ఏర్పడుతుంది. సో దీన్ని బ్యాలెన్స్ చేయాలి పేరెంట్స్గా. బ్యాలెన్స్ చేసి సరదాగా పిల్లల వీడియోలు చూడటం వేరు, అలా కాకుండా వాళ్ళని పూర్తిగా దానికి అప్పగించటం వేరు.